Welcome to మన భీమిలి న్యూస్. ముందుగా బులెటిన్లోని హెడ్లైన్స్.
వైసీపీ హయాంలో ప్రాజెక్టులను నిర్లక్ష్యం మంత్రి రామనారాయణ రెడ్డి. మార్గదర్శి కేసుపై తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుంచి కనీస స్పందన లేదు. హైదరాబాద్లో మరోసారి భారీ వర్షం కురుస్తోంది. తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దిరెడ్డి సంచలన ఆరోపణలు. వార్డుపై విష ప్రచారం తగదు, 65వ వార్డు తెదేపా అధ్యక్షుడు రట్టి వాసు ఆరోపణ.
వైసీపీ హయాంలో ప్రాజెక్టులను నిర్లక్ష్యం చేశారని మంత్రి రామనారాయణ రెడ్డి విమర్శించారు. ప్రాజెక్టుల పనులు చేయకుండా నిలిపేశారని అన్నారు. నెల్లూరులో ఎమ్మెల్యే కోటంరెడ్డి టీడీపీ నేతలతో కలిసి నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ప్రాంతంలోనే వ్యవసాయానికి నీళ్లు అందించేటువంటి పరిస్థితి. సోమశిల ప్రాజెక్టు ఏర్పడితే మరింత ఎక్కువ భూమి సాగులోకి వస్తుందని చెప్పి ఆనాడు పెద్దలు ఆలోచన చేసి మొదలు పెడితే 1983 వచ్చే సమయానికి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావడం, డాక్టర్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి కావడం, మూడు రాష్ట్రాల సహకారంతో తమిళనాడుకి దాహార్తి తీర్చడానికి మంచినీరు ఇవ్వాలి అన్నప్పుడు రాయలసీమ నెల్లూరు జిల్లాలో రైతాంగానికి కూడా నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఉంది. సోమశిల ప్రాజెక్టుని 78 టీఎంసీలకు పెంచాలి అని చెప్పి నాడు ఎన్టీఆర్ సంకల్పం ఈ జిల్లాకి వరప్రసాదంగా మారింది. తెలుగు గంగలో అంతర్భాగం చేశారు సోమశిల ప్రాజెక్టుని. తర్వాత కండలేరు జలాశయం 68 టీఎంసీలు. ఈ ప్రాజెక్టుల ద్వారా ఈరోజు నెల్లూరు జిల్లాలో దాదాపుగా 7 లక్షల ఎకరాల నీటిని వినియోగించుకుంటూ ప్రక్కన ఉన్నటువంటి తిరుపతి జిల్లాలో కూడా మరొక 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నాం మనం. ఎంత బృహత్తరమైనటువంటి సాగునీటి ప్రాజెక్టు బహుశా ఏ ఇతర జిల్లాలో కూడా లేదు. నెల్లూరు జిల్లాలోనే 2 మేజర్ ఇరిగేషన్ రిజర్వాయర్లు, ఒకటి 78 టీఎంసీలు, రెండవది 68 టీఎంసీలు. ఎంత పెద్ద ప్రాజెక్టు ఉంటే ఈ ప్రాజెక్టు బాగోగులు చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంకు ఉంది. ప్రాజెక్టులను నిర్మాణం చేయడం మన పూర్వీకులు పెద్దలు చేపడితే ఆ ప్రాజెక్టులు పూర్తవుతూ ఇంకా అక్కడక్కడ కొన్ని పనులు నిలిచిపోయి ఉంటే వాటిని చేస్తూ వచ్చాం. ఈ యొక్క పనులు పూర్తి చేయడంలో గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు అధిక ప్రాధాన్యతనిస్తూ రాయలసీమ, నెల్లూరు జిల్లాల యొక్క అవసరాలకి ఈ ప్రాజెక్టులు కావాలని చెప్పి నిధులు కూడా వెచ్చించడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున జరిగిన తర్వాత దురదృష్టం ఆ ప్రాజెక్టును కాపాడుకోవాల్సినటువంటి ప్రభుత్వం ప్రాజెక్టులని నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్య ధోరణే ఇవాళ రాష్ట్ర రైతాంగానికి గొడ్డల పెట్టుగా తయారైంది. పోలవరం ప్రాజెక్టుకి ప్రాధాన్యత లేకుండా పోయింది 5 సంవత్సరాల కాలం. కాఫర్ డ్యామ్ లాంటివి కూడా కొట్టుకుపోయే పరిస్థితులు, పునర్నిర్మాణానికి మళ్ళీ వేల కోట్లు ఖర్చు చేయాల్సి రావడం. అలాగే పట్టిసీమ నుంచి గోదావరి జలాలు కృష్ణానదిలో కలపడానికి అవకాశం ఉన్నా పట్టిసీమ.
మార్గదర్శి కేసుపై తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుంచి కనీస స్పందన లేదని, కనీసం హైకోర్టు తాజా ఆదేశాల నేపథ్యంలోనైనా స్పందిస్తారో చూడాలని మాజీ ఎంపీ న్యాయవాది ఉండవల్లి అన్నారు. గతంలో జగన్ ఇంప్లీడ్ కావడం బలాన్ని ఇచ్చిందని, ఇప్పుడు చంద్రబాబు ఏం చేస్తారో చూడాలని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
మూడోది, మహారాష్ట్రకు చెందినటువంటి ఓట్ ఫర్ డెమోక్రసీ అనేది ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ప్రకారం 12.54% ఏపీలో ఎక్కువ ఓట్లు లెక్కెట్టారని, పోలైన ఓట్లకి లెక్కెట్టిన ఓట్లకి 12.54% ఎక్కువని. 12.54 అంటే చిన్న విషయం కాదు. అలాగే పక్కనున్న ఒరిస్సాలో 12.48 ఎక్కువ లెక్కెట్టారు అని అతను ఒక పెద్ద లిస్ట్ ఇచ్చారు. వాడు ఎవరి ఓట్ ఫర్ డెమోక్రసీ, ఇది ఫుల్ సర్క్యులేట్ అవుతుంది. ఇది అబద్ధం అయితే వెంటనే దాన్ని బ్యాన్ చేయాలి, వెంటనే చర్య తీసుకోవాలి. ఆంధ్రాలో 12.54 ఎక్కువ పెట్టారని చెప్పి అంటుంటే చంద్రబాబు నాయుడు గారు ఇందులో ఎక్స్పర్ట్, ఎందుకంటే ఫస్ట్ ఆయన ఈవీఎంలు తప్పు అని చెప్పింది ఆయనే. ఆయన దీన్ని క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదా ఓట్ ఫర్ డెమోక్రసీ వాడు బోగస్ వాడు ఉత్తినే ఏవో పెడుతూ ఉంటాడు. నేను చూశాను వాళ్ళ పేర్లు, అందులో ఎవరెవరు ఉన్నారని. వాళ్ళంతా చాలా పెద్ద రిప్యూటెడ్ ఫెలోసే.
మరి ఎందుకు అలా పెడుతున్నారు అని. ఇంకో విషయం, నిన్న బాలినేని అతను వేసినటువంటి పిటిషన్లో ఇప్పుడే దేశాయ్ గారు పంపారు నాకు. దేశాయ్ గారు పంపిన దాని ప్రకారం చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ మీనా గారు 26/6/2024 నాడు ఒకటి ఇచ్చారు. అది అందరికీ కూడా తిరుగుతోంది, మీకు కావాలంటే పెడతాను నేను. దాంట్లో ఆయన చీఫ్ ఎలక్షన్ ఆఫీసరు, ఆయన ఏమి ఇచ్చాడు, ఇవన్నీ కూడా కౌంటింగ్ అయిన 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేయమన్నారు. అప్పుడే 20 రోజులు అయింది, 26వ తారీఖున ఇచ్చాడు ఆయన. అప్పుడే 20 రోజులు అయింది, ఇంకా ఎందుకు డిస్ట్రాయ్ చేయలేదు, వెంటనే అన్నీ డిస్ట్రాయ్ చేయండి అని చెప్పి ఆయన ఇచ్చాడు. అది పంపిస్తే అది చూసి నేను ఆశ్చర్యపోయి దేశాయ్ గారిని అడిగాను, ఇదేంటండి బాబు అని. వెంటనే దేశాయ్ గారు యాక్ట్ తీసి పంపించాడు, section 81 of the representation of people act. ఇప్పుడు అదే ఇక్కడ వచ్చి కూర్చుని రాసుకున్నది, ఆయన ఇందులో పంపించాడు వాట్సాప్లో. దాని ప్రకారం 45 రోజుల వరకు అది సురక్షితంగా పెట్టుంచాలి. ఎందుకంటే ఎలక్షన్ పిటిషన్ అవడం వేస్తాడేమో, ఎలక్షన్ పిటిషన్ వేసేటప్పటికి అన్నీ కూడా సురక్షితంగా ఉండాలి. 45 డేస్ టైం ఇచ్చింది యాక్ట్. మీకు గుర్తుందా, జక్కంపూడి రామ్మోహన్ రావు గెలిచినప్పుడు వడ్డీ వీరభద్రరావు కోర్టుకు వెళ్ళాడు. కోర్టుకు వెళ్తే ఎన్నాళ్ళు పట్టింది, 3 ఏళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు. 3 ఏళ్ళ ఆయన 45 డేస్ కాలదోషం పట్టకుండా కోర్టుకు వెళ్ళిపోయాడు. కానీ యాక్చువల్గా అది వాయిదాలు పడి వాయిదాలు పడి 3 ఏళ్ల తర్వాత కౌంటింగ్ చేశారు. చేస్తే 650 700 ఓట్లతో నెగ్గాడురా రామ్మోహన్ రావు అనుకున్నది, 200 250 ఓట్లు కాదు తప్పు, ఇతను నెగ్గింది 340 ఓట్లతో అని వచ్చింది జడ్జిమెంట్. ఇక అసలు మీరు 10 రోజుల్లో మొత్తం డిస్ట్రాయ్ చేసేయండి అని అంటే ఇంక ఎలక్షన్ పిటిషన్ ఏమి వేస్తాడు? అసలు డిస్ట్రాయ్ చేసేటువంటి కంప్యూటర్లు ఆన్లైన్వి.
పెద్ద పెద్ద కంటే సార్.
ఇప్పుడు దానికి ఏమంటున్నారు వాళ్ళు, మీరు రండి మాక్ పోలింగ్ పెడతామని. మాక్ పోలింగ్ అంటే మనందరం వెళ్ళి ఇక్కడేమో చెప్పాలి, మేము ఇదిగోనండి మేము సైకిల్కి కొడుతున్నాం, మేమేమో ఫ్యాన్కి కొడుతున్నాం అని రాసుకుంటారు. అక్కడికి వెళ్ళి మనం సైకిల్కి ఫ్యాన్కి కొట్టాలి, చూపిస్తారు. ఇగో చూడండి మీరు చెప్పినట్లు 12 మంది సైకిల్కి కొడతా ఉన్నారు, 12 వచ్చాయి. 80 ఫ్యాన్కి కొడతా ఉన్నారు, 8 వచ్చాయి. ఇది చేస్తారట పిలిచి మాక్ పోలింగ్ అని.
ఇప్పుడు చేసేది అదే.
ఇప్పుడు మాక్ పోలింగ్ అంటే అది ఇంకేముంది, మాక్ పోలింగ్ ఎవడకు కావాలంటే ఆవేళ పోలింగ్ అయింది కావాలి. కానీ ఆ చిన్న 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 స్లిప్పులు వస్తాయి. ఆ స్లిప్పులు ఎందుకు? ఇలాంటి కంటింజెన్సీకే. ఇలాంటిది ఏమైనా వచ్చినప్పుడు స్లిప్పులు లెక్కడానికి ఆ స్లిప్పులన్నీ డిస్ట్రాయ్ చేసేసారట.
సార్, మొన్న ఇదే విషయం మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారిని అడిగితే అంతా అసత్య ప్రచారం, దేశం అంతా కూడా ఎవరో ఒకడు కోర్టుకు వెళ్ళి గొడవ చేశారు కదా.
అదే ఇదంతా అసత్య ప్రచారం అని చెప్పవలసింది ఎవరంటే దీని మీద ఎక్స్పర్టీజ్ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ ఉంది.
హైదరాబాద్లో మరోసారి భారీ వర్షం కురుస్తుంది. మంగళవారం సాయంత్రం పంజాగుట్ట, బేగంపేట, బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. పలు చోట్ల ట్రాఫిక్ స్తంభించడంతో నగరవాసులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
వార్డుపై విష ప్రచారం తగదు. గతంలో తాను మాట్లాడిన వీడియోను సోషల్ మీడియా వేదికగా కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని 65వ వార్డు తెదేపా అధ్యక్షుడు రట్టి వాసు ఆరోపించారు.
గతంలో ఆయన భూ కబ్జాలు దందాలు చేశారు గతంలో మేమే ఆయన మీద పోరాటం చేశాం. పోరాటం చేస్తే అవన్నీ కూడా ఈరోజు పాత వీడియోలు పెడుతూ కొంతమంది మీడియా సోదరులు మేము రిక్వెస్ట్ అడుగుతున్నాం, పాత వీడియోలు పెట్టుకొని ఈవేళ మూర్తి గారిని గతం తిట్టాం, మేమే తిట్టాం, కబ్జాలు చేసాం, తిట్టాం, అన్నీ ఆయన కూడా తిట్టాం, మేమే చెప్పాం. ఆ కబ్జాల్లో మూర్తి గారు ఉన్నారని మేము చెప్పాం. ఆయన అనుచరులు కూడా చాలామంది ఉన్నారు. అనుచరులు మేము ఆయన మీద పోరాటం చేస్తే ఆ పాత వీడియోలు ఇప్పుడు పెడుతున్నారు. అంతే మేము కూడా కేవలం మూర్తి గారికి వస్తే పార్టీ ఆయన మా తెలుగుదేశం పార్టీ మేము వెళ్ళాం, ఆయన అందరు కూడా కలుసుకున్నాం, మేము అందరూ ఐకమత్యం కలిసాం, అందరూ పనిచేస్తాం. ఇది పని చేస్తానికి కారణం ఏంటి, ఇవాళ కేవలం మూర్తి గారు ఇవాళ ఒక కబ్జాలు జరిగే కింద టిడ్కోలు దయాలనాన్న ఎదురుగా 2 సెట్లు రేకుల సెట్లు వేశారు. కేవలమూర్తి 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 అన్నారు. నేను కేవలమూర్తి దృష్టిలో తీసుకెళ్ళి, అండి కేవలమూర్తి గారు మీ అండర్లో మీ పేరు చెప్పి వేశారన్నారు, ఎక్కడ వేశారు వాసు అంటే పలానా దగ్గర వేశారండి అంటే ఎక్కడే పలానా దగ్గర సత్య నేను ఒప్పుకున్న దానికి గతంలో దొంగనాకుడు ఉండేవాళ్ళు, నా పేరు చెప్పి చాలామంది వాడుకున్నారు అని చెప్పారు. కేవలమూర్తి గారు బయటకు వచ్చి మాకు ఎంఆర్ఆర్స్ పంపించారు, మమ్మల్ని మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ అందరూ వెళ్ళండి, నేను చివరి తప్పు చేశాను దాన్ని ఎంక్వైరీ జరిపిస్తాను, నేను కూడా ఫోన్ చేస్తాను. ఆయన కూడా ఎంఆర్ఓ దగ్గరికి వచ్చారు, కలెక్టర్ దగ్గరికి వచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు. మేమందరం 65 టీం అందరం కూడా వెళ్ళాం, తెలుగుదేశం పార్టీ అందరం వెళ్ళాం, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, కంప్లైంట్ ఇచ్చారు. 2 రేకుల చెట్లు కూడా తీసి పగలగొట్టారు. అయితే మన కార్యకర్తలు ఏంటంటారు ఈ మధ్యలో మా కార్యకర్తలు కొంతమంది వైసీపీ నాయకులు కొంత గిట్నాలు అంటారు. కనుక కేవలం మూర్తి కూడా గతంలో పెట్టిన ఫేక్ ఉన్నాయి, అవేమి కూడా మేము ఆయనతో కూడా ఇప్పుడు నెల 2 నెలలు బట్టి ట్రావెలింగ్ చేస్తున్నాం. ఆయన ఒకటే మాకు చెప్పాడు, నేను ఎక్కడ కబ్జా చేసినా మీరు నా మీద కంప్లైంట్ ఇవ్వచ్చు, నేను అలా చేయను. ఎక్కడ స్లాబ్ దగ్గర 1 లక్ష రూపాయలు ప్రసారం చేశారు, అది మీరే కదా పని చేస్తారు, వాటిలో మీరు పని చేసుకోండి, అభివృద్ధి చేసుకోండి, ఎక్కడ పనులు చేసుకోను. నేను ఎక్కడ స్లాబ్ దగ్గర డబ్బులు తీసుకున్నా వార్డులో మీరు వెళ్ళండి, తీసుకుని నా మీద మీరు కంప్లైంట్ ఇవ్వండి. కనుక ఆయన చెప్పడం జరిగింది. నెల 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 2 నెలలు అవుతుంది ట్రావెలింగ్ చేస్తాను. కేవలం మూర్తి గారు ఎక్కడ డబ్బులు తీసుకున్నా, ఎక్కడ భూ కబ్జాలు చేసినా మా 65 టీం అందరూ వెళ్తా అడ్డుకుంటా కంపల్సరిగా. అందుకని దయచేసి మీడియా మిత్రులు అడుగుతున్నాం, మాతో కేబుల్ మూర్తి ఉంటారు. 65 వార్డులో ప్రోటోకాల్ పాటిస్తారు కేబుల్ మూర్తి. అభివృద్ధి ఉంది చాలామంది ఇప్పుడు రోడ్లోనే, డ్రైన్లోనే, ఈది లైట్లోనే, ఇవన్నీ మా ద్వారా అభివృద్ధి కోసమే వెళ్తాం. మేము అభివృద్ధి కోసం వెళ్తాం తప్ప మా ఇప్పుడు కబ్జాలు చేస్తే మా 65 టీమే కబ్జాలు చేయాలి. వాళ్ళ వెనక మేము కూడా చెప్పాం, ఎవరైతే మీ పాత స్నేహితులు ఎవరు ఉన్నారో వాళ్ళందరూ మనం మానుకోమని చెప్పాం. మా 65 టీం అందరూ మీతో పాటు ఉంటాం మూర్తి గారు. కనుక 65 టీం దొంగన కూడా గతంలో మీ దగ్గర ఉన్నారు, మీ పేరు వాడుకున్నారు, మిమ్మల్ని అడ్డపెట్టి దోసుకున్నారు. కనుక అలా టీం మీ పక్కన పెట్టామని చెప్పాం. అలాంటి వాళ్ళు వస్తే మేము రాము. కనుక తెలుగుదేశం పార్టీకి వచ్చారు మా అందరు కూడా, వార్డు ప్రెసిడెంట్ హరికృష్ణ, సుజాత గారు అందరూ కూడా వచ్చారు, మేమందరూ కూడా. అందుకే గతంలో ఏవైతే మానుకున్నారో కేవలం మూర్తి ఏం తప్పు చేసినా మేము కంపల్సరీ ఖండిస్తాం.
మేము ఎవరు ఖండించి ఒకరు మేము ఎక్కడ తప్పు చేసినా, లేకపోతే మీ మీడియా దృష్టికి ఎక్కడ వచ్చినా, 65వ స్లాపుల దగ్గర ఎక్కడ డబ్బులు తీసినా, కలెక్ట్ చేసినా, మేము ఎక్కడ కబ్జాలు చేసినా పల్లాసిన దృష్టికి తీసుకెళ్ళండి. మీరు రెవెన్యూ కంప్లైంట్ ఇవ్వండి. ఇలా మా దృష్టిలోకి వచ్చినా మీరు ఎక్కడ పెట్టినా మేమే తెలుగుదేశం జెండాలు మేము ఫైట్ చేస్తాం, పోరాటం చేస్తాం. ఇటువంటి ఎటువంటి డౌట్ లేదు.
తాడిపత్రి మాజీ ఎమ్మెల్యే వైసీపీ నేత కేతిరెడ్డి పెద్దిరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. మా అన్న కేతిరెడ్డి సూర్యప్రతాప్ రెడ్డిని చంపింది జేసీనే, నన్ను కూడా చంపాలన్నది జేసీ ప్రభాకర్ రెడ్డి లక్ష్యం. అందులో భాగంగానే నా ఇంటిపై దాడి చేశారు. ప్రభాకర్ రెడ్డి ఎన్ని కుట్రలు చేసినా తాడిపత్రికి వెళ్తా, జేసీ అరాచకాలపై పోరాటం చేస్తారని స్పష్టం చేశారు.
నా స్వగ్రామం నుండి తాడిపత్రిలో నా వ్యక్తిగత పని మీద కూడా తాడిపత్రి వెళ్ళటానికి బయలుదేరగానే పోలీసులు కొండాపురం దగ్గరకు వచ్చి అక్కడ నన్ను పోనీకుండా అడ్డుపడడం జరిగింది. అడ్డుపడడంలో నేను చాలాసేపు నేను అక్కడ పోలీసులతో, అయ్యా నేను 10 నిమిషాల్లో పోతా, అయ్యో ఇది ఎవరు, 10 నిమిషాల్లో నేను తాడిపత్రికి పోయి నా కార్యక్రమాలు అయిపు చేసుకొని ఇంటికి పోయి నేను తిరిగి అనంతపురం వెళ్ళాలా అని చెప్పడం జరిగింది. అంతలేకే ఎస్పీ గారు మా డిఎస్పీకి ఫోన్ చేసి నాతో మాట్లాడడం జరిగింది. ఎస్పీ గారిని అడిగితే ఎంతసేపు ఉంటారని అడిగారు. 10-15 నిమిషాలు ఉంటే అయితే వెళ్ళండి అన్నారు. నేను అక్కడికి పోతానే తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా అందరూ ఫోన్లు చేసుకొని అందరూ కూడా అటుకి రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత మురళీ ప్రసాద్ రెడ్డి అని నేను వచ్చినా అని నన్ను చూడనీకి వచ్చాడు. వచ్చినప్పుడు అతని పైన దాడి చేయడానికి ప్రయత్నం చేయడంతో అతన్ని తిప్పుకొని వెనక్కి వెళ్ళాడు. దీనికి అందరికీ కారణం ఏమంటే నేను తాడిపత్రికి వెళ్ళకూడదు అనే ఒక ఆలోచనతోనే ఈ సంఘటన జరిగింది. ముఖ్యంగా తాడిపత్రి ఎలక్షన్ సందర్భంగా జరిగిన అల్లర్ల కేసులలో చాలామంది తెలుగుదేశం నాయకులను అరెస్టు చేయకోకుండా పోవడమే ఈరోజు ఈ సంఘటనకు దారితీసింది. అంతేకాదు, మటకా, గ్యామ్లింగు, బంగ్యాకు రాయలసీమ జిల్లాలలో తాడిపత్రి ప్రసిద్ధి చెందింది. ఈరోజు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతానుకొని ఆ వ్యవస్థ అంతా నడిపే వాళ్ళంతా వాళ్ళ దగ్గరున్న పిల్లలందరినీ కూడా జేసీ ఇంటి దగ్గరికి జమ చేసి వాళ్ళు మా దగ్గరకు వచ్చేటువంటి కార్యకర్తలు కానీ లీడర్ల మీద కానీ దాడి చేయడం జరుగుతుంది. ఈ సంఘటన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసాంఘిక కార్యక్రమాలు పెచ్చు పెరిగినాయి. పెద్దారెడ్డి అనే ఒక వ్యక్తి ఇక్కడ ఉంటే మాకు ఎప్పుడైనా కానీ రాజకీయంగా ఇబ్బందికరంగా ఉంటుందనే ఒక ఆలోచనతోనే ఈ దాడి ప్రయత్నం చేసినారు. గతంలో కూడా 2006లో కూడా మా సోదరుడు తాడిపత్రిలో కంటెస్ట్ చేసినప్పుడు కూడా అప్పుడు 7,000 8,000తోనే ఓడిపోవడం జరిగింది ఆరోగ్య కారణాల వలన.
ఎప్పుడైనా ఈ కుటుంబం రాజకీయంతో ఉంటుందనే మా అన్నను దారుణంగా హత్య చేయడం కూడా జరిగింది. దాంట్లో జేసీ కుటుంబీకులు ముద్దాయిలు కూడా. ఇదే విధంగానే ఇప్పుడు మళ్ళా అధికారం లేదు, అధికారం లేనప్పుడే నన్ను ఏదో రూపకంగా లొంగ తీసుకోవాలనే ఒక ప్రయత్నంతోనే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడి చేయడం జరుగుతుంది. ఇలాంటివన్నీ మళ్ళా జరగకూడదు అనుకుంటే తట్టుకుంటే ఈ అసాంఘిక కార్యక్రమాల మీద పోలీస్ అధికారులు మంచి గట్టి చర్యలు తీసుకోవాలా. ఈరోజు జరిగిన మురళీప్రసాద్ రెడ్డి ఇంటి మీద జరిగినది చాలా బాధాకరం. నాకు మంచి మిత్రుడు, అలాంటి వాని మీద జరగడం నేను చాలా చింతించుతాండా. అంతేకాదు, గతంలో కూడా అతని ఇంటి మీద జేసీ కుటుంబీకులే దాడి చేపించడం జరిగింది. ఇట్లా ఒకరి ఇండ్ల మీద పోయి దాడి చేయడం అనేది చాలా నీచమైన సంస్కృతి. అతనేమో అతని ఇంటి మీదకో అతని మీదకో పోతే నేను వాని కథ చూస్తా, ఈ గడ్డంలో ఒక చరిత్ర ఉంది అని చెప్తారు. అంటే అందరికీ అందరి చరిత్ర అందరి దగ్గర కూడా ఉంటాయి. ప్రభాకర్ రెడ్డి గారు, నీకు ఆరోగ్యం బాగాలేదు, రెస్ట్ తీసుకో తప్ప నన్ను తాడిపత్రికి